Kotha kathalu.
అనగనగా గంగాపురం అనే ఒక అందమైన పల్లెటూరి చివర నది ఒడ్డున రామయ్య, సీతమ్మ అనే దంపతులు ఒక చిన్న పూరి గుడిసెలో నివసించేవారు. ఆ గుడిస చిన్నదే అయినా దాన్ని సీతమ్మ అద్దంలా శుభ్రంగా ఉంచేది. ఇంటి ముందు చిన్న తులసికోట, పక్కనే వారు ప్రేమగా పెంచుకుంటున్న గంగా అనే లేగదూడ ఉండేవి. రామయ్యకు ఊర్లో ఉన్నది రెండెకరాల పొలం మాత్రమే. ఆ పొలంలో పండే కొద్దిపాటి పంటతోనే వారి జీవితం హాయిగా ప్రశాంతంగా గడిచిపోయేది. ప్రతిరోజూ సూర్యోదయానికి ముందే నిద్రలేచేవాడు రామయ్య. పక్షుల కిలకిల రావాలే అతనికి మేల్కొలుపు. ఏవండి, లేవండి, చల్లగాలి ఎంత హాయిగా వీస్తోందో చూడండి.
ఓ, లేచాను సీత. ఈ ఉదయం గాలిలో ఏదో తెలియని పరిమళం ఉంది. మనం గంగ కూడా అప్పుడే అరుస్తుంది, దానికి ఆకలి వేసినట్టుంది.
రామయ్య లేచి నూతి దగ్గర చన్నీళ్లతో ముఖం కడుక్కుని గంగను ప్రేమగా నిమిరేవాడు. సీతమ్మ ఇచ్చిన వేడివేడి గంజి తాగి భుజాన నాగలి వేసుకుని పొలానికి బయలుదేరేవాడు. దారి పొడవునా అతను ఏదో ఒక జానపద గీతాన్ని హాయిగా బిగ్గరగా పాడుకుంటూ వెళ్ళేవాడు. ఆ పాటలో అతని మనసులోని ఆనందం, ప్రకృతి మీద ఉన్న ప్రేమ స్పష్టంగా వినిపించేవి.
హాయి హాయిగా ఈ గాలి, హాయి హాయిగా ఈ నేల, కష్టం తెలిసిన మనసుకు రోజూ పండగే వేళ. వానదేవుడు కరుణిస్తే భూమి తల్లి పండితే మనసు నిండా సంతోషం, ఇంతకన్నా ఏది లోకం.
ఆ పాట విన్న పక్క పొలాల రైతులు కూడా ఉత్సాహంగా తమ పనుల్లో మునిగిపోయేవారు. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చాక పిల్లలతో కాసేపు ఆడుకునేవాడు. సీతమ్మ వండిన రొట్టె కూర అమృతంలా తిని ఆరుబయట చల్లటి గాలిలో నక్షత్రాలను చూస్తూ భార్యతో కబుర్లు చెప్పి ప్రశాంతంగా నిద్రపోయేవాడు. కాని రామయ్య గుడిసెకు ఆనుకునే ఆకాశాన్నంటుతున్నట్లుగా ఒక పెద్ద మేడ ఉండేది. అది ఆ ఊరికే అత్యంత ధనవంతుడైన భూషయ్యది. అతనికి వందల ఎకరాల పొలాలు, పట్టణంలో పెద్ద వ్యాపారాలు, లెక్కలేనన్ని బస్తాల ధాన్యం, పెట్టెల నిండా బంగారు నాణాలు ఉన్నాయి. కాని ఎంత సంపద ఉన్నా భూషయ్య ముఖంలో ఎప్పుడూ చిరునవ్వు ఉండేది కాదు. అతని కళ్లకింద నల్లటి వలయాలు, నుదుటిపై చెరగని చింతరేఖలు. భూషయ్య తన మేడలోని విశాలమైన గదిలో పట్టుపరుపుపై అటూ ఇటూ దొర్లుతూ ఉంటాడు.
ఈ రామయ్య గోల ఏమిటి? తెల్లవారక ముందే వాడి పాట మొదలవుతుంది. నా నిద్ర పాడు చేస్తున్నాడు. నాకేమో రాత్రి నుండి లెక్కలు చూసి తల పగిలిపోతుంది. ఈ నౌకరు ఇంకా రాలేదు. సరుకు చేరిందో లేదో తెలియదు. పన్నుల వాళ్ళు ఎంత అడుగుతున్నారోనని భయం. ఎన్ని చింతల మధ్య ఉంటే వీడు ఏమీ లేని ఈ బిచ్చగాడు ఇంత హాయిగా ఎలా పాడగలుగుతున్నాడు?
రామయ్య సంతోషం భూషయ్యకు కంటిమీద కునుకు లేకుండా చేసింది. అది అతనికి ఒక అవమానంలా అనిపించేది. డబ్బులేనివాడు సంతోషంగా ఉండడం అసాధ్యం. వీడు నటిస్తున్నాడు, లేదా వాడికి అసలైన డబ్బు రుచి తెలియదు. ఆ రుచి చూపిస్తే వాడి సంతోషం కూడా నాశనమవుతుంది అని ఒక క్రూరమైన ఆలోచన చేశాడు. ఒకరోజు ఉదయం రామయ్యను తన ఇంటికి పిలిపించాడు భూషయ్య. రామయ్య భయపడుతూనే లోపలికి వెళ్ళాడు. ఆ మేడలోని వైభవాన్ని, ఖరీదైన వస్తువులను చూసి అతని కళ్ళు జిగేల్మన్నాయి.
ఎరా రామయ్య, ఎలా ఉన్నావు? రోజు నీ పాటలు వింటున్నాను, చాలా ఆనందంగా ఉన్నట్టున్నావు. అవునయ్యా, మీ దయ, ఆ దేవుడి దయ వల్ల నాకే లోటు లేదు. తిండికి బట్టకు ఇబ్బంది లేదు. నా భార్య సీతమ్మ నన్ను బాగా చూసుకుంటుంది. ఆరోగ్యంగా ఉన్నాము. అంతకన్నా ఏం కావాలయ్యా? <laughs> అవునవును, నీ నిరాడంబరత నాకు బాగా నచ్చింది. పేదవాడివైనా తృప్తిగా ఉన్నావు. అందుకే నీ సంతోషం చూసి నాకు ముచ్చటేసి నీకు ఒక బహుమతి ఇద్దామని పిలిచాను.
భూషయ్య తన పక్కనే ఉన్న ఒక పెద్ద ఇనప్పెట్టెను తెరిచి దాని నుండి ఒక బరువైన సంచిని తీశాడు. దాన్ని రామయ్య ముందు పెట్టాడు.
ఇదిగో ఈ సంచి తీసుకో. ఇందులో సరిగ్గా వెయ్యి బంగారు నాణేలు ఉన్నాయి.
ఆ మాట విని రామయ్య నిలువెల్లా వణికిపోయాడు. జీవితంలో వెయ్యి వెండి నాణాలను కూడా ఒకేసారి చూడనివాడు ఇప్పుడు వెయ్యి బంగారు నాణాలను చూసి నిశ్చేష్టుడయ్యాడు.
అయ్యగారు, నాకెందుకయ్యా ఇంత డబ్బు? నేనేం తప్పు చేశానని? ఈ డబ్బుతో నేనేం చేసుకోవాలో కూడా నాకు తెలియదయ్యా. దయచేసి నన్ను వదిలేయండి. అబ్బే, అదేం లేదు. ఇది నీకు బహుమతి. నా సంతోషం కోసం ఇస్తున్నాను. దీన్ని తీసుకెళ్ళి నీ పూరి గుడిసె స్థానంలో ఒక పెద్ద ఇల్లు కట్టుకో. మీ ఆవిడకు మంచి చీరలు కొను. నీ పేదరికమంతా తీరిపోతుంది. ఇక నుండి నువ్వు కూడా నాలాగా గౌరవంగా బతకవచ్చు. తీసుకో, ఇది నా ఆజ్ఞ.
రామయ్యకు ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఆ బరువైన సంచిని వణుకుతున్న చేతులతో అందుకున్నాడు. అది సంతోషంలా లేదు, ఏదో పెద్ద బండరాయిలా అనిపించింది. తల దించుకుని ఒక్క మాట కూడా మాట్లాడకుండా తన గుడిసెకు నడిచాడు. రామయ్య గుడిసెలోకి అడుగుపెట్టాడు.
అతని ముఖంలో ఎప్పటిలాంటి చిరునవ్వు లేదు, పాట లేదు. సీతమ్మ భర్తను చూసి ఆందోళన చెందింది. ఏమండి, ఏమైంది? మీ ముఖం అలా పాలిపోయింది. భూషయ్య గారు ఏమైనా అన్నారా? రామయ్య ఆ సంచిని నేలమీద పెట్టాడు. దాని మూతి విప్పాడు. లోపల ఉన్న బంగారు నాణాలు దీపం కాంతికి మెరవడంతో సీతమ్మ కళ్ళు మూసుకుంది.
భూషయ్య గారు బహుమతి అన్నారు, వెయ్యి బంగారు నాణేలు.
మనకెందుకింత సంపద? దీన్నేం చేసుకోవాలి? ఎక్కడ దాచుకోవాలి? ఆ రోజు నుండి రామయ్య సీతమ్మల జీవితం మారిపోయింది. ఆ రాత్రి ఇద్దరికీ కంటిమీద కునుకులేదు.
అమ్మో, వెయ్యి బంగారు నాణేలా? వీటిని ఎక్కడ దాచాలి? ఈ గడ్డి వాములో పెడితే నిప్పు అంటుకుంటుందేమో. మన గుడిసెకు తలుపులకు గడియ కూడా సరిగ్గా లేదు. బయట గొయ్యి తీసి పాతి పెడితే పక్కింటి వాళ్ళు చూస్తారేమో. ఈ రాత్రి దొంగలు పడితే నా గతేం కావాలి?
ఏమండి, బయట ఏదో అలికిడైంది. ఎవరో నడుస్తున్నట్టున్నారు.
ఎవరు? ఎవరక్కడా?
బయట గాలికి కదిలిన చెట్టు ఆకు చప్పుడు తప్ప ఏమీ లేదు. ఇద్దరూ ఆ రాత్రంతా ఆ డబ్బు సంచికి కాపలా కాశారు. తెల్లవారింది. కాని రామయ్య ముఖంలో ప్రశాంతత లేదు. ఆ రోజు అతను పాట పాడలేదు. రెండో రోజు రామయ్య పొలానికి వెళ్ళాడు. కాని అతని మనసంతా ఇంటి దగ్గర ఉన్న డబ్బు సంచి మీదే ఉంది. పక్క పొలం రైతు సోమయ్య రామయ్యను పలకరిస్తూ,
ఏం రామయ్య అన్నా, ఈరోజు నీ పాట వినిపించడం లేదు, ఒంట్లో బాగాలేదా? ఏమీ లేదు సోమయ్య, కాస్త తలనొప్పిగా ఉంది. నువ్వు పని చూసుకో.
రామయ్య ఎప్పుడూ అలా కఠినంగా మాట్లాడలేదు. సోమయ్య ఆశ్చర్యంగా చూస్తూ వెళ్ళిపోయాడు. రామయ్యకు పనిమీద ధ్యాస నిలవలేదు. ఇంట్లో సీతమ్మ ఒక్కతే ఉంది. దొంగలు వస్తే ఏం చేస్తుంది? నేను ఇక్కడ ఉండడం మంచిది కాదు అనుకుని మధ్యాహ్నానికే పని ఆపేసి ఇంటికి పరుగు. ఇంటికి వెళ్లేసరికి సీతమ్మ గుమ్మంలోనే కంగారుగా నిలబడి ఉంది. ఏమండి, బట్టలు ఉతకడానికి నదికి వెళ్దామని అనుకున్నా. కాని ఈ డబ్బును వదిలి ఎలా వెళ్ళాను? మన గంగకు కూడా గడ్డి తీసుకురాలేదు. ఇది ఆకలితో అరుస్తోంది.
అన్నీ నా నెత్తినే పెట్టకు. దీన్ని ఏం చేయాలో నాకే అర్థం కావడం లేదు. ముందు దీన్ని ఈ ధాన్యం బస్తా కింద దాచిపెట్టు.
ఆ రోజు సాయంత్రం ఎప్పుడూ రామయ్య దగ్గరకు కథలు వినడానికి వచ్చే పిల్లలు వచ్చారు. రామయ్య తాత, కథ చెప్పవా?
రామయ్య తాత, కథ చెప్పవా? వెళ్ళండి, నాకు చాలా పని ఉంది. ఈరోజు కథలు లేవు, ఏమీ లేవు, ఇంకెప్పుడు ఇటు రాకండి.
పిల్లలు ఏడుస్తూ వెళ్ళిపోయారు.
సీతమ్మకు ఏడుపు ఆగలేదు. ఏమండి, ఏంటిది? ఈ బంగారం మనింటికొచ్చినప్పటినుండి మన సంతోషం, మన ప్రశాంతత అన్నీ పోయాయి. మన పాట ఆగిపోయింది. పిల్లల నవ్వులు దూరమయ్యాయి. మనమే మనలా లేము. దయచేసి ఈ డబ్బును తిరిగిచ్చేయండి. నాకు ఈ బంగారం వద్దు, నా పాత రామయ్య కావాలి. ఆ మాటలు రామయ్యకు కనువిప్పు కలిగించాయి. నిజమే, మూడు రోజులుగా నేను సరిగ్గా నిద్రపోలేదు, హాయిగా నవ్వలేదు, నా భార్యతో ప్రేమగా మాట్లాడలేదు, నా పొలాన్ని నా గంగను పట్టించుకోలేదు. ఈ డబ్బే నా సంతోషానికి శత్రువైంది అనుకున్నాడు. భూషయ్య తన మేడమీద బాల్కనీలో నిలబడి ఉన్నాడు. మూడు రోజులుగా రామయ్య పాట వినిపించడం లేదు. అతను పొలానికి సరిగ్గా వెళ్లడం లేదు కూడాను. గుడిసెలోనే దిగాలుగా కూర్చున్నాడు. అది చూసి భూషయ్య మనసులో గర్వంగా నవ్వుకున్నాడు. చూశారా, డబ్బు మనిషిని ఎలా మారుస్తుందో. వాడి సంతోషం పటాపంచలైంది. ఇక వాడు కూడా నాలాంటివాడే అనుకున్నాడు. అంతలో రామయ్య ఆ డబ్బు సంచిని మోసుకుంటూ భూషయ్య దగ్గరకు పరిగెత్తాడు.
స్వామి భూషయ్య గారు, దయచేసి మీ డబ్బు మీరే తీసుకోండి. ఈ సంచిని నా దగ్గరకు తీసుకున్న క్షణం నుండి నాకు కంటి మీద కునుకు లేదు. నా పాట మాయమైంది, నా సంతోషం పోయింది, నా భార్య కళ్లలో ఆనందం లేదు. అరే, ఏమైంది రామయ్య? డబ్బు ఉంటే సంతోషంగా ఉండాలి కదా. ఇల్లు కట్టుకోలేదా? వద్దు స్వామి, ఆ ఇల్లు కట్టుకునే చింత నాకు వద్దు. ఈ డబ్బును కాపాడుకునే భయం నాకు వద్దు. నాకు ఏమీ లేనప్పుడు నేను మహారాజులా బతికాను. ఈ డబ్బు నన్ను బానిసను చేసింది. దయచేసి నా పాత ప్రశాంతతను, నా పేదరికాన్ని నాకు తిరిగి ఇచ్చేయండి. ఈ బంగారం నాకు వద్దు, నా సంతోషం నాకు కావాలి.
రామయ్య ఆ డబ్బు సంచిని భూషయ్య కాళ్ల దగ్గర పడేసి ఒక్క క్షణం కూడా ఆగకుండా పరుగున తన గుడిసెకు వెళ్ళిపోయాడు. ఆ సంచిని వదిలిపెట్టిన మరుక్షణం అతని మీద నుండి ఏదో పెద్ద బరువు దిగిపోయినట్లు అనిపించింది. కాసేపటికే గంగాపురం గాలిలో మళ్లీ ఆ సుపరిచితమైన హాయి అయిన పాట గాలిలో కలిసి వచ్చింది. రామయ్య తన పొలం వైపు నడుస్తూ గొంతెత్తి పాడుతున్నాడు.
హాయి హాయిగా ఈ గాలి, హాయి హాయిగా ఈ నేల, చింతలేని ఈ బతుకే అసలైన బంగారు వేళ.
భూషయ్య ఆశ్చర్యంగా, అయోమయంగా ఆ బంగారు నాణాల సంచి వైపు సంతోషంగా పాట పాడుకుంటూ వెళ్తున్న రామయ్య వైపు చూస్తూ ఉండిపోయాడు. తన చుట్టూ ఉన్న సంపద, తన పెద్ద మేడ, తన ఇనుప్పెట్టెలు అన్నీ ఉన్నా రామయ్య దగ్గర ఉన్న ఆ ఒక్క సంతోషం తన దగ్గర ఎందుకు లేదో అతనికి మొదటిసారిగా అర్థమైంది. నీతి: నిజమైన సంపద బంగారు నాణాలలోనూ పెద్ద పెద్ద మేడల్లోనూ ఉండదు. అది మన దగ్గర ఉన్నదానితో తృప్తి చెంది ప్రశాంతమైన మనసుతో జీవించడంలోనే ఉంది. చింతలేని నిద్రే నిజమైన సిరి. సంతోషమే అసలైన సంపద.